సందేహం ఉంటుంది. తప్పకుండా చెయ్యాలి. ఆడవాళ్ళు రజస్వలగా ఉన్నా కూడా, ఆడవాళ్ళు 4 రోజుల దానిలో ఉన్నా కూడా ఖచ్చితంగా గ్రహణం పట్టు స్నానం చేయాలి. అలాగే జాతా శౌచం, మృతా శౌచం ఉంటే గ్రహణ స్నానాలు చేయాలా, గ్రహణ నియమాలు పాటించాలా? జాతా శౌచం అంటే ఎవరైనా బిడ్డ పుడితే దాన్ని జాతా శౌచం అంటారు, ఎవరైనా మరణిస్తే దాన్ని మృతా శౌచం అంటారు. అంటే అంటు, ముట్టు ఇలాంటివి ఉన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా గ్రహణ స్నానం చేయవలసిందే, గ్రహణ నియమాలు పాటించవలసిందే. గ్రహణ స్నానం అందరూ చేయండి. అయితే గర్భవతులు మాత్రం ఈ నియమం పాటించాల్సిన అవసరం లేదు. పసిపిల్లలు, అనారోగ్యవంతులు, గర్భవతులు మాత్రం గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. గర్భిణులు ఖచ్చితంగా చీకటి గదిలో కదలకుండా పడుకోండి. ఎందుకంటే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ప్రభావం బిడ్డ మీద ఉంటుంది కాబట్టి చీకటి గదిలో కదలకుండా పడుకోవాలి. మరి విడుపు స్నానం అర్ధరాత్రి 1:26కి చేయాలా అంటే చేయాల్సిన అవసరం.